మల్లన్నసాగర్ రిజర్వాయర్ను సందర్శించేందుకు వచ్చిన మాజీ మంత్రి హరీష్ రావు ఎమ్మెల్యేలను అడ్డుకోవడానికి కాంగ్రెస్ నాయకులు ప్రయత్నించడం వారి అవివేకానికి నిదర్శనమని మాజీ వైస్ ఎంపీపీ పోలీస్ రాజులు, బీఆర్ఎస్ జిల్లా నాయకుడు లింగం అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. మల్లన్నసాగర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం అహర్నిశలు కృషి చేసిన ఘనత మాజీ మంత్రి హరీష్ రావుదేనని గుర్తు చేశారు. గతంలో ప్రాజెక్టు నిర్మాణాన్ని అడ్డుకోవడానికి కోర్టులో కేసులు వేసింది మీరు కాదా అంటూ ప్రశ్నించారు.
విధంగా మల్లన్న సాగర్కు కర్త కర్మ క్రియ అంతా కేసీఆర్ హరీష్ రావు అనేది జగమెరిగిన సత్యం. దాన్ని సరే కొన్ని కొన్ని కారణాల వల్ల ప్రభుత్వాలు మారినాయి. ఇలా హరీష్ రావు హరీష్ రావు గారు వచ్చి మల్లన్న సాగర్ను చూస్తానంటే మన కాంగ్రెస్లో మైండ్ సెట్ ఏందో చూడరు ఒకసారి. Go back Harish Rao, go back Harish Rao అని అన్నారు. ఏంటిది, ఎందుకన్నారు, దేని గురించి అన్నారు? రాకూడదా, ఆయన చూసే అధికారం లేదా, ఆయన దేనిలో తక్కువ ఉంది, మీరు ఎందుకు ఆ మైండ్ సెట్లో అది ఎన్నుకున్నారు? ఇది మీ కుళ్ళ బుద్ధి ఏందో మీ మనసులో బుద్ధి ఏందో అనేది దీంతో స్పష్టమవుతుంది. సరే, ఈ విషయం కొద్దిసేపు పక్కకు పెడితే ఇది మంచి సంప్రదాయం కాదు అనే విషయం వాళ్ళకు మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఒకసారి వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పంటున్నా. ఇంతకు ముందు అదే మల్లన్న సాగర్ మీద కాంగ్రెస్ వాళ్ళు కేసులు వేయించారు. మరి అదే హరీష్ రావు అనుకోకపోతే ఇలా మల్లన్న సాగర్ అయ్యేదేనా? మరి అంత మహారాజును గో బ్యాక్ అన్నారు, మీకు నోరెట్లు వచ్చింది? ఒక్కసారి తిరిగి రిటర్న్ తీసుకున్న మాట సంప్రదాయం మంచిదని అనుకుంటాం మేమంతా. ఇది మంచి పద్ధతి కాదు. ఇకపోతే రీసెంట్గా ఇలా జనాలు ఎంత ఆగమవుతున్నారు అనే విషయం ఒకసారి ఆలోచించాలి. రైతు రుణమాఫీ చేస్తున్నామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి ఏదైతే ఉందో మరి పూటకో మాట మాట్లాడి ఎగ ఎగవేతకు ఆయన దారులు ఎన్నుకుంటున్న ఈ తరుణంలో ప్రజలంతా టీఆర్ఎస్ వైపు వచ్చి, అయ్యా మీరు నిలదీసి అడగకపోతే ఇలా రుణమాఫీ అయ్యే పరిస్థితి లేదు, మాకు ఎవ్వరికి రుణమాఫీ కాలే, ఇదంతా ఉత్తదే, అసలు కొంత మన ఊరికి ఒక ముప్పై నలభై మందికి తప్ప ఎక్కువ కాలేదని చెప్పేసి జనాలంతా అంటే మేమంతా మిడిదొడ్డి మండలంలో ఉన్న నాయకులమంతా ఇలా ఇది అంతా ప్రజల దృష్టిగా ప్రజల పక్షాన నిలబడాలని చెప్పేసి మేమంతా కలిసి ప్రజల పక్షాన నిలబడి మన మీ అందరు చూసిండ్రు, ప్రజానికాలు చూసిండ్రు, ఈ టీఆర్ఎస్ వాళ్ళు చూసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు చూసిండ్రు, అన్ని పార్టీలు చూసిండ్రు, ఎవరు ఏం కష్టపడ్డారు అనేది. అటువంటిది తొమ్మిది వందల ఎనభై మంది మాకు రాలే మాకు రాలేదని చెప్పేసి పిటిషన్స్ ఇస్తే వాళ్ళంతా టీఆర్ఎస్ వాళ్ళే అంటారు. అంటే టీఆర్ఎస్ వాళ్ళు రైతులు ఉన్నారా? సరే, మరి టీఆర్ఎస్ వాళ్ళకి ఇయ్యొద్దని అనుకున్నారా? సరే, అట్లా కాకుండా నిజంగా కూడా ఒకసారి ఆలోచించారు. ఇలా మేము దాపెట్టింది దాచిపెట్టేది ఏం లేదు, సూది లెక్కనే అది బయటకు వస్తే ఎట్లాగో తొమ్మిది వందల ఎనభైల వాళ్ళ తొమ్మిది వందల ఎనభై ఏదైతే ఇచ్చిర్రో అందులో అబద్ధం ఉత్తర రైతులే ఉంటే మేము అబద్ధం చెప్పినట్టు, సమాజాన్ని అబద్ధం చెప్పినట్టు, చట్టానికి అబద్ధం చేస్తున్నట్టు.
ఒక్కసారి ఆలోచించాలి. ఇవాళ.
సోయి మర్చిపోయి మరి రైతులకు ఎంత సేవ చేసినా తక్కువే అని ఒక ఉద్దేశంతో మరి హరీష్ రావు గారు మరి మన మల్లన్న సాగర్ సందర్శించిండు నిన్న. ఆ రోజు మరి మేము అడ్డం మేము పోతుంటే మరి అడ్డం నిలబడి గో బ్యాక్ గో బ్యాక్ అనడానికి వాళ్ళకి నోరు ఎట్లా వచ్చింది? సిగ్గే సిగ్గు శరం ఎందుకు లేదని నేను నిలదీస్తున్నాను. కాంగ్రెస్ నాయకులు ఏమైనా దమ్ము ధైర్యం ఉంటే మల్లన్న సాగర్ నిర్మాణం చేసిన దానికి ఆ కాలువలు, పిల్ల కాలువలు, మీ దమ్ముంటే మీ దమ్ము ధైర్యం ఉంటే అక్కడ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి కాళ్ళు మోక్తారా, బతిమలాడతారా, మీరు ఏం చేస్తారో తెలియదు. అక్కడ కాలువ మీ పిల్ల కాలువలు నిర్మాణం చేసి రైతులకు ఉపయోగపడి పనిచేయండి. మేము కూడా మేము స్వాగతిస్తాం. కానీ తిరగబడి మాట్లాడితే మేము తిరగబడ్డామనుకో మీరు ఊళ్ళో తిరగలేరు బిడ్డ, చెప్తున్నాం. గుడ్లు గుడ్లు టమాటాలు కాదు, మేము అనుకుంటే ఏదైనా చేయగలుగుతాం. మేము అన్ని అనుభవించాం. తెలంగాణ ఉద్యమంలో మేము పాల్గొన్నాం. తెలంగాణ కోసం ఎందరో అమరులయ్యారు. మేము కూడా తెలంగాణ కోసం ఎన్నో కేసులు అయినా కానీ మేము భయపడం. ఇప్పుడైనా ఎప్పుడైనా మేము మీకు హెచ్చరిస్తున్నాం, మంచి పనులకు మీరు సహకరించండి. మేము అడిగేది ఏంటిదంటే రైతుల కోసము అడుగుతున్నాము. ఒక మహిళలు, అమ్మ, తాత, ఒక బీడులు చేసే అక్క, చెల్లె, వాళ్ళందరికీ పెన్షన్లు కావాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐదు వందలు వస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ వెయ్యి రూపాయలు ఇచ్చినాము, తర్వాత రెండు వేల రూపాయలు ఇచ్చినాము. మరి అదే వికలాంగులకు మరి నాలుగు వేల రూపాయలు పింఛన్ చేసిన ఘనత మరి కేసీఆర్ గారిది. మరి మీరు ఇప్పుడు ఏం చేసిరో చెప్పండి. గెలిచిన తర్వాత ఒక ఆడపిల్లకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు. ఎంతమందికి ఇచ్చారో మీరు బాజాప్తా ముక్కు ముక్కుసూటిగా చర్చకు రండి. గ్రామ పంచాయతీ దగ్గర మేము నిలబడతాం, కచేరీ కాడ చర్చ చేద్దాం. ఇంకొకటి చెప్తున్నాము, మరి కళ్యాణ లక్ష్మి ఒక తులం బంగారం అన్నారు. మా అమ్మ మా అమ్మలు మా అక్కలు మరి పెళ్లి చేసిన మా చిన్న పిల్లలకు పెళ్లి చేసిన వాళ్ళకు ఎంతమందికి చెక్కులు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చారు? ఈ మిడిదొడ్డి మండలంలో తులం బంగారం ఎంతమందికి ఇచ్చారో మా చర్చకు రండి. బాజాప్తా చెప్తున్నాం, కచేరీ దగ్గర చర్చ చేద్దాం.